జై sriram. ramakoti ramakoti ఎందుకు రాస్తాము? ramakoti రాయాలంటే ఏమైనా నియమాలు ఉన్నాయా? ఎటువంటి పుస్తకాల్లో రాయాలి? ఏ రంగు పెన్ను వాడాలి? ramakoti రాసినాక ఆ పుస్తకాలని ఏం చేయాలి? ramakoti రాస్తే ఫలితం ఏంటి అనే విషయాలని మాట్లాడుకుందాం. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. అంటే రామ అనే పేర్లు లక్ష కోటి రాస్తే ఒక్కొక్క అక్షరం మహాపాతకాలను నశింపచేస్తుందని స్వయంగా పరమశివుడే పార్వతీదేవికి చెప్పినట్లు భవిష్యోత్తర పురాణంలో ఉమామహేశ్వర సంవాదంలో వివరించబడిందట. ramakoti రాయటం అనాది నుంచి మన దేశంలో ఉన్న ఆచారమే. చాలామంది శ్రీరామనవమి నాడు ramakoti రాయడం మొదలుపెట్టి మళ్ళీ శ్రీరామనవమి నాడు ముగిస్తారు. శ్రీరామనవమి రోజే కాకుండా ఎప్పుడైనా ramakoti రాయటం మొదలుపెట్టొచ్చు. సమస్త పాపాలను హరించి వేసి సకల పుణ్యఫలాలను అందించే శక్తి ఒక్క రామనామానికి మాత్రమే ఉంది. రామ అనే రెండు అక్షరాలు ధర్మ మార్గాన్ని సూచిస్తాయి. మోక్ష మార్గాన ప్రయాణించటానికి కావలసిన అర్హతను సంపాదించి పెడతాయి. దేవుడు ఒక్కడే అయితే ఆ ఒక్కడు రాముడే అనిపిస్తుంది. దేవుడు పలు రూపాలు ధరిస్తే అందులో రాముడి రూపమే మన మనస్సుకి మరింత దగ్గరగా ఉంటుంది కదా. శ్రీమన్నారాయణుడు అవతరించిన అవతారాల్లో కొన్నింటి గురించి కొంతమందికి తెలియకపోవచ్చేమో, కానీ రామావతారం గురించి తెలియని వారు ఉండడు. అంతగా రాముడు మనవాడయ్యాడు, మన మదిలో మధురంగా మోగే మంత్రమయ్యాడు. అలాంటి రాముడి అనుగ్రహం కోసం పూర్వం ramakoti రాసేవారు. ఇలా రాసినవి ఆయా దేవాలయాల్లోని ramakoti స్తంభాల్లో నిక్షిప్తం చేసేవారు. ఈ జీవితం అనే ప్రయాణంలో పెరిగిన వేగం వల్ల ఇప్పుడు ramakoti రాసేవారి సంఖ్య తగ్గిందేమో, కానీ పూర్తిగా అయితే కనుమరుగు కాలేదు. ramakoti రాయడానికి ప్రతిరోజు ఒక సమయం పెట్టుకొని తూర్పు దిశగా కూర్చొని రాయాలి. ప్రతిరోజు ramakoti రాసే ముందు మనసులోనే ఆయనకు నమస్కరించాలి. అనుకున్నన్నిసార్లు రామకోటిని రాసి పూర్తి చేశాక శ్రీరామ శరణం మమ అనే అష్టాక్షరి మంత్రాన్ని పేజీ పేజీకి కూడా కింద రాసుకొని ఆ రోజుకు ఉద్యాపన చెప్పుకోవాలి. వీటితో పాటు ramakoti రాయడానికి మరికొన్ని నియమాలు ఉన్నాయి, అవేంటో తెలుసుకుందాం. ramakoti రాయాలి అని అనుకునే సంకల్పమే ఒక మంచి కార్యం. అయితే ramakoti రాయటానికి కొన్ని నియమాలు పాటించాలని పండితులు చెప్తున్నారు. మనం కోరుకున్న పనులు జరగాలంటే ramakoti రాస్తూ ఉంటారు. అలాగే రామకోటిని రాయటానికి గ్రీన్ ఇంకుని వాడాలని కూడా చెప్తూ ఉంటారు. ఆకుపచ్చ రంగు అనేది శ్రేయస్సుకి సూచకం కాబట్టి రామకోటికి ఆ రంగు పెన్ను రాయాలని పండితులు చెప్తూ ఉంటారు. కానీ రోజువారీ రంగు అయినా బ్లూ కలర్ అయినా కానీ రాసుకోవచ్చు.
మంచి రోజు చూసుకొని పుస్తకానికి కాస్త పసుపు, కుంకుమ, గంధాన్ని అలంకరించి దేవుడి ముందు పెట్టి మానసికంగా ఆ సంకల్పం చేసుకోవాలి. శ్రీరామ అని రాసే వీలున్న కోటి గళ్ళు ఉన్న పుస్తకం అని తెచ్చుకోవచ్చు. లేదా మనమే ఒక తెల్ల నోట్బుక్ గళ్ళు కొట్టుకొని కూడా శ్రీరామ అని ramakoti రాసుకోవచ్చు. అయితే ఆ పుస్తకాన్ని ముందు స్వామి వారి సన్నిధిలో ఉంచి పుష్పాలతో శ్రీరామ అష్టోత్తర శతనామావళితో పూజించాలి. తర్వాత పుస్తకాన్ని తీసుకొని కళ్ళకద్దుకొని స్వామికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఈ మహాయజ్ఞాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయగలిగే శక్తిని, సమయానుకూలతను స్వామి కల్పించు అని మొక్కుకొని మనస్సును స్థిమితంగా ఉంచుకొని ఇతర వ్యాపకాలు, ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా శ్రీరామ అనుకుంటూ మనస్సును కేంద్రీకరించి రాయాలి. ఒక్కొక్క నామాన్ని రచించే ముందు శ్రీరామ జయరామ జయ జయ రామ అని అనుకోవాలి. ఒక్క శ్రీరామ అనే రాసే సమయంలోనే శ్రీరామ జయరామ జయ జయ రామ అని మనసులో అనుకుంటూ శ్రద్ధగా రాయాలి. ఏదో సంఖ్యగా ఈరోజు రాసాము, ఈ పేజీ నింపాము అని అనుకోకుండా శ్రద్ధగా ఎన్ని వీలైతే అన్నే రాయాలి. అనుకోకుండా మధ్యలో ఏదైనా పని మీద వెళ్ళాల్సి వస్తే ఒక సరి సంఖ్యలో రాయడం ఆపి పుస్తకం మూసి నమస్కరించి పని చేసుకోవడానికి వెళ్ళొచ్చు. పని అయిపోయిన తర్వాత మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని శుచిగా మళ్ళీ రాయటం మొదలుపెట్టొచ్చు. ఇక ramakoti రాసే పుస్తకాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. అందులో ఏ ఇతర విషయాలు ఏవీ రాయకూడదు. దానికి ఉపయోగించే కలాన్ని కూడా విడిగా ఉంచుకోవటం మంచిది. ఆ పెన్నును ఓన్లీ ramakoti రాయటానికి మాత్రమే వాడుకోవాలి. అయితే ramakoti రాయడానికి ప్రత్యేక సమయం అంటూ ఏం లేదు. ఉదయాన్నే రాయాలా, సాయంత్రం రాయాలా అని ఏమి ఉండదు. శుచి, శుభ్రత, పవిత్రత, ప్రశాంతత ఇవి మాత్రం తప్పకుండా పాటించాలి. ఒకవేళ నిద్ర వస్తుంది అనుకుంటే బలవంతంగా రాయాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఇష్టంగా రాయగలిగినప్పుడే శ్రీరామ అని రాయాలి. అప్పుడే ఆ పేరుకి, ఆ అక్షరాలకి బలం చేకూరుతుంది. ప్రతి లక్ష నామాలకి ఒక ప్రత్యేక పూజ నివేదన చేసి ప్రసాదాన్ని పంచాల్సి ఉంటుంది. ramakoti రాయడం పూర్తయిన తర్వాత శక్తి అనుసారంగా పూజ నివేదనలు సమర్పించి ఆరాధన చేయటం మంచిది. పూర్తయిన ramakoti పుస్తకానికి ఆ పుస్తకాన్ని పసుపు బట్టలో కట్టి bhadrachalam లోని రామచంద్రుడికి సమర్పించాలి. లేదా ఏదైనా రాముని గుడిలో కూడా సమర్పించుకోవచ్చు. ramakoti బ్యాంకులని ramakoti పుస్తకాలను సేకరించే ఆలయాలు కూడా కొన్ని ఉన్నాయి. కొంతమంది మంచి మంచి నదుల్లో కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఈ ramakoti పుస్తకాలన్నీ కూడా ramakoti స్తూపాల్లో నిక్షిప్తం చేస్తారు కదా. అలా కొన్ని కోట్ల పుస్తకాలు, కొన్ని కోట్ల నామాలు కూడా ఆ స్తూపంలో నిక్షిప్తమై ఉంటాయి. ఆ స్తూపాలకి కూడా ప్రదక్షిణ నమస్కారాలు చేసి సంకల్పించుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయంట. అంత శక్తి ఉంటుంది ఆ శ్రీరామ నామానికి.
కాబట్టి అంత శక్తిని మనం వాటికి అందించాలంటే మనం ఎంత శ్రద్ధగా రాయాలో ఆలోచించండి. ఇలా రామకోటిని నిష్ఠతో రాస్తే మనం అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పండితులు చెప్తున్నారు. ఏదైనా ఒక కార్యం పూర్తి అవ్వాలని సంకల్పించుకొని కూడా ramakoti రాస్తుంటారంట. అలా ప్రారంభిస్తే తప్పక జరిగి తీరుతుందని కూడా పురోహితులు చెప్తున్నారు. శుచిగా లేని సమయాల్లో, మైల సమయాల్లో ramakoti రాయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక మాంసాహారులు ramakoti రాయాలా వద్దా అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. మాంసాహారాన్ని మానేస్తే మంచిదే. మాలే మానేయలేని వాళ్ళు ముందుగా ramakoti రాసుకొని ఆ తర్వాత వారి వారి ఇష్ట ఆహారాన్ని తీసుకోవచ్చు. ఆ తర్వాత మాత్రం రామకోటిని రాయొద్దని పండితులు చెప్తున్నారు. మళ్ళీ మరుసటి రోజు తల స్నానానంతరం ramakoti రాసుకోవచ్చట. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ramakoti రాయడం అనేది ముసలి వాళ్ళ పని, రిటైర్ అయిన వాళ్ళు రాసుకుంటారు అనుకుంటాను అనుకుంటూ ఉంటాం. కానీ చిన్నపిల్లల నుంచి రిటైర్ అయిన వాళ్ళ వరకు కూడా రామకోటిని రాయొచ్చు. ఈ చిన్నపిల్లలు, చదువుకునే పిల్లలు ramakoti రాయడం వల్ల సద్బుద్ధి, సత్ప్రవర్తన, వారి యొక్క జీవిత గమ్యానికి కావలసిన మార్గాన్ని కూడా రాముడు నిర్దేశిస్తాడట. మానవ జీవిత పర్యంతంలో శ్రీరామకోటి రాయడం కంప్లీట్ చేసి స్వామికి సమర్పిస్తే ఇక మరు జన్మ ఉండదని కూడా భక్తుల యొక్క నమ్మకం. ఈ సాంసారిక జీవితంలో బాధ్యతలన్నీ నెరవేర్చుకున్నాక ఒక దశకు వచ్చినాక ramakoti రాయడం మొదలు పెడతారు. కాబట్టి ramakoti రచించటం అనే కార్యక్రమం వృద్ధులకి కేటాయించబడింది అని ఒక అపోహ అయితే సమాజంలో నెలకొనబడింది. వీటన్నింటి నుంచి బయటపడి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా రామకోటిని రచించుకోవాలి.
రేపు శ్రీరామనవమి రోజు ఎవరైనా ramakoti రాయటం మొదలు పెట్టాలనుకుంటే మొదలు పెట్టుకోవచ్చు. ఇంకా వీలున్న రోజు ఎప్పుడైనా మొదలు పెట్టుకోవచ్చు. మనందరికీ కూడా ఆ సీతారామచంద్రుల అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలని కోరుకుంటూ మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై sriram.